హలో, టచ్లో ఉన్న విశ్లేషణాత్మక సంఘం GURU.Markets. మేము కంపెనీకి సంబంధించిన సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Ultragenyx Pharmaceutical Inc, ticker RARE. ఈ సమీక్ష ఏప్రిల్ 19, 2025 నాటి డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Ultragenyx Pharmaceutical Inc ఉపవర్గానికి చెందినది. DNA 47 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ముగింపులో తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తాము. కంపెనీ ఫలితం 10 పాయింట్లలో -9. ఉపవర్గం యొక్క సగటు -3.1 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మేము చూస్తాము. -9 పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ ఐఎన్సి మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ ఐఎన్సి -15.6% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 23.5%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Ultragenyx Pharmaceutical INC $3.35 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $58 బిలియన్లు. అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ ఐఎన్సి 5.744% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.25 billion. $18 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ ఐఎన్సి 1.425% వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ షేర్లు మరియు బుక్ వాల్యూని పోలిక చేసిన తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా అల్ట్రాజెనిక్స్ ఫార్మస్యూటికల్ ఐఎన్సి మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 5.744%. పుస్తకం విలువ 1.425%.
ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 75% తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు 0.889 బిలియన్లు. ఈక్విటీలో 355.6% పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ బాధ్యతల స్థాయి ఆధారంగా రేటింగ్ చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం యొక్క నిష్పత్తి 0. ఉపవర్గానికి సగటు 0తో. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభ సూచికగా అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$569 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా చెడు -1 పాయింట్. ఆదాయానికి కంపెనీ విలువ నిష్పత్తి 6. ఉపవర్గం సగటు 4.7. ఇది ఉపవర్గ సగటు కంటే 28% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచిక యొక్క అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $560 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -101.6%, ఉపవర్గంలో సగటు -58.7%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 43%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీ సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 4.12%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 39% తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మారకపు ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Ultragenyx Pharmaceutical Inc బహుశా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం $2,590 వేలు.
ఉపవర్గంలో $1,857,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 39.5%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం -439.8 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు -231.9 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 90%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాలు $433 వేలు. ఉపవర్గంలో $395,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 10%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. 10.4% సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షేర్లు 5.2% తక్కువగా ఉన్నాయి. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 48% స్థాయిని చూపుతుంది. Ultragenyx Pharmaceutical. ఉపవర్గంలో ఈ స్థాయి 43%. సగటున ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Ultragenyx Pharmaceutical Inc. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $35.68. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $91.79. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 157%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో సమాచార వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Ultragenyx Pharmaceutical సమాచార అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $35.69 వద్ద విక్రయించడానికి తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ మోడల్ని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 30.87 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 40.51 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే 19, 2025 నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ QGEN ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. మెయిన్ ఆర్డర్పై వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets, మీరు మొత్తం గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.